Hi friends, welcome back to Lucky Nature A to Z channel. మీరు తమ్నైల్ చూస్తుంటారు కదండి, AAA hashtag AAA. ఏ అంటే ఏలూరు, ఏ అంటే ఏడు చోట్ల, ఏ అంటే 7 సంవత్సరాలు జరిగే జాతర అండి ఇది ఏలూరు జాతర. ఇది మొదట ముడుపు కట్టడం నుండి స్టార్ట్ అవుతుందండి. మధ్య మధ్యలో అమ్మవారిని తీసుకురావడం, నగర సంచారం చేయించడం, ముగ్గులు వేయడం, కపిరి ముగ్గు అని, దిష్టి ముగ్గు అని చాలా ముగ్గులు వేసి అందులో అమ్మవారిని ఆవాహనం చేసి పంబల వారి చేతి కథ చెప్పించి ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్న జాతర అండి ఇది. ఈ జాతరని చివరి ఘట్టానికి చేరుకుంటున్నాము మనం. మీరు ఎవరైనా ఇంకా దర్శనం చేసుకోలేని వారైతే ఈ అమ్మవారిని దర్శనం చేసుకుంటారని నేను ఏలూరులో 7 చోట్ల ఉండే జాతర వీడియోను మీకు చేసి పెట్టాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ రూపంలో నా కామెంట్ తెలియజేయండి. మనం ఏలూరులో ఎక్కడైతే ఎక్కడెక్కడ ఏ జాతర జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనకి తెలిసేది ఏలూరులో ఈ జాతర అనేది ఇంతకుముందు 12 సంవత్సరాలకు చేసేవారండి. ఈ 12 సంవత్సరాలు చేయడం వల్ల మనం ఏమైనా మనుగడ పడుతున్నామో, మా పిల్లలు పెద్దలు తెలుసుకుంటలేదు దీని గురించి అని చెప్పి 7 సంవత్సరాలు చేస్తున్నారు. ఇప్పుడు మనం తెలుసుకునేది తూర్పు వీధి జాతర అండి. తూర్పు వీధి గంగానమ్మ, ఆది మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబులు వీళ్ళందరినీ ఒక్కొక్క మేడ, పెద్ద మేడ కట్టి ఒక్కొక్క అందరినీ కూడా ఒకే దిక్కునే చేర్చి ఈ మేడలు ఏర్పాటు చేశారండి. ఇక్కడ ప్రతీది కూడా చాలా సుందరంగా అంగరంగ వైభవంగా జరుగుతుందండి. పిల్లలకు ఆహ్వానించేటట్టు పిల్లలకు బిస్కెట్లతో చాక్లెట్లతో ఒక అమ్మవారిని రెడీ చేశారండి. ఇది చాలా బాగుంది, చాలా మంచిగా అలంకారం చేశారు. ఒకసారి మీరు దర్శించుకోండి. ఈ అమ్మవారు కూడా చాలా శక్తివంతమైనదండి. ఇక్కడే గుడులు కూడా ఉన్నాయి. ఈ గుళ్ళో కూడా అమ్మవారిని గంగానమ్మ, ఆది మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ గుళ్ళు కూడా ఇక్కడే ఉన్నాయండి. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మేడల్లో అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు, అలానే ఇక్కడ గుళ్ళో అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. మీరు ఒక్కసారి దర్శనం చేసి ఆ అమ్మవారి ఆశీస్సులు కలుగజేయాలని ఇది తూర్పు వీధి అమ్మవారి జాతర అండి. మీరు ఈ వీధిని కూడా దర్శనం చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు వచ్చేది రెండోది దక్షిణ వీధి జాతర అండి. ఇది దక్షిణ వీధి జాతర అండి. ఈ దక్షిణ వీధుల్లో ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క మేడ ఏర్పాటు చేశారు. ఈ 3 మేడల్లో కూడా గంగానమ్మ, ఆది మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబులు ఈ ముగ్గురిని ఇక్కడే కొలువు తీర్చారండి. ఇక్కడ చేసే ప్రతి ఒక్కటి కూడా చాలా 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 భక్తి శ్రద్ధలు చేస్తున్నారండి. అందరూ అన్నీ కూడా ఏడూరులో 7 చోట్ల కూడా ఏది తగ్గకుండా అన్నీ కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు. వాళ్ళు వాళ్ళు తగ్గ పిల్లలు భక్తులు కూడా చాలామంది సారి సమర్పించుకుంటున్నారు. వారంలో 2 సార్లు చలిదుపారం అనేవి పెడుతున్నారండి. ఈ ఉపారం కుంభం పోయడం కూడా ఇక్కడ ఒక మంచి ఆచారం ఉంది. ప్రతీది కూడా కుంభం పోసి ఆ కుంభాన్ని వెళ్ళి మన చెరువుల్లో కలుపుతారు. ఇక్కడ కుంకుమ పూజలు, కుంకుమ అర్చనలు అన్నీ కూడా బాగా జరుగుతున్నాయండి. ఇక్కడ వేషధారణలతో వాళ్ళు వేసే ముగ్గుని, కపిరి ముగ్గుని ప్రతి ఒక్క చోట కూడా ఈ ముగ్గులు అనేది ఏర్పాటు చేస్తారు. మీరు కూడా ఈ దక్షిణ వీధి అమ్మవారిని దర్శించుకొని ఆయురారోగ్య ఐశ్వర్యాలను పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ మనం వచ్చేది పడమర వీధి అమ్మవారు. ఈ అమ్మవారు ఇక్కడ మనకు మెయిన్ ఏంటంటే ఏలూరుకు వచ్చేది పడమర వీధి అమ్మవారండి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి మన సినీ యాక్టర్లే కాదు, ఊళ్ళో వాళ్ళే కాదు, ఎగబడి ఎగబడి చూస్తూ ఉంటారు. ఇక్కడ చేసే ప్రతి పని కూడా, ప్రతి ఒక్కటి కూడా భక్తి శ్రద్ధలతో ఎంతో చక్కగా నెరవేరుస్తున్నారండి. ఇక్కడ వేసే ముగ్గులు, పంబాల వారి చేత చేసే నృత్యాలు, కథలు, వాళ్ళు చేసే ప్రతిదీ కూడా సాంప్రదాయబద్ధంగా చాలా బాగా చేస్తున్నారండి. ఏలూరు జాతరలో అనేది పడమటి వీధి జాతర అనేది చాలా విశేషం. ఈ విశేషంగా ఈ మనకి ఏలూరు ఎక్కువగా వచ్చేది పడమటి వీధి జాతరే అంటారు. ఈ పడమర వీధి జాతర అమ్మవారు కూడా ఆది మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, గంగానమ్మ, పోతురాజు బాబులు వీళ్ళు కూడా చాలా బాగా మేడలు అలంకరించారండి. ప్రతి ఒక్కటి కూడా ఏలూరులో అనేది జాతర చాలా వైభవంగా జరుగుతుంది. మీరు ఒక్కసారి ఈ అమ్మవార్లందరినీ కూడా దర్శనం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇలా వీడియో చేసి ఇందులో చూడడం వల్ల కూడా మీరు మంచి ఆరోగ్య ఐశ్వర్యాలను కలుగు చేయాలని కోరుకుంటున్నానండి. ఈ పడమర వీధి జాతరలో ప్రతి ఒక్కటి కూడా విశేష అలంకారంతో చేస్తున్నారండి. ఈ పడమర వీధి జాతర అమ్మవారిని దర్శించుకోవడానికి చాలామంది భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారండి. వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ మొక్కుబడులు కానీ, సారి సమర్పణ కానీ, చలుతుపారం కానీ ఎంతో అంగరంగ వైభవంగా జరిపించుకుంటూ ఈ అమ్మవారి ఏలూరుకి ఈ అమ్మవారి జాతర అనేది పూర్వజన్మ సుకృతమే అండి. ఏలూరు చేసినా కానీ మేము చేసుకున్న పుణ్యఫలము కానీ ఈ గంగానమ్మ జాతరకు చాలా చాలా వైభవం చాలా జరుగుతున్నాయండి. మీరు కూడా ఈ అమ్మవారిని దర్శించుకుంటారని, ఈ అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ నెక్స్ట్ మనకు వచ్చే జాతర ఇది లక్ష్మీవారపురం అమ్మవారి జాతర అండి. ఇక్కడ కూడా 3 మేడలు ఏర్పాటు చేశారు. ఆ 3 మేడల్లో మొదటిది గంగానమ్మ అమ్మవారు, ఆది మహాలక్ష్మి అమ్మవారు, వినుకొండ అంకమ్మ అమ్మవారు, పోతురాజు బాబులు. ఇక్కడ కూడా చాలా బాగా మేడలు ఏర్పాటు చేసి అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టారండి. వీళ్ళను కూడా అమ్మవారి నగర సంచారం 3 రోజులు 3 పగలు కూడా నగర సంచారం చేయించి మేడల్లో కూర్చోబెట్టారు. ఇక్కడ కూడా చాలా బాగా పూజలే కాదు, అమ్మవారి సమర్పణలే కాదు, చలదూపారాలు కూడా భక్తులు కూడా చాలా అంగరంగ వైభవంగా వస్తున్నారండి. ఈ అమ్మవారిని కూడా మీరు దర్శించుకోవాలని కోరుకుంటూ నెక్స్ట్ మనకు వచ్చేది ఆదివారిపేట గంగానమ్మ అమ్మవారు. ఇక్కడ కూడా 3 మేడలు ఏర్పాటు చేశారండి. ఒక మేడలో ఆదిలక్ష్మమ్మ అమ్మవారు, గంగానమ్మ అమ్మవారు, వినుకొండ అంకమ్మ అమ్మవారు. ఇక్కడ కూడా అంగరంగ వైభవంగా చక్కగా ఈ అమ్మవారి జాతర జరుగుతుందండి. ఇక్కడ కూడా సారి సమర్పణ అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇది ఈ అమ్మవార్లు కూడా నగర సంచారం చేస్తున్నారు. అలాగే చలిదుపారం పెట్టడం భక్తులు కూడా అతి సంఖ్యలో వస్తున్నారండి. ఈ అమ్మవారిని కూడా మీరు దర్శించుకోవాలని కోరుకుంటూ ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడే ఈ అమ్మవారి సన్నిధిలోనే ఒక గుడి కూడా ఉందండి, గంగానమ్మ అమ్మవారు. ఇక్కడే ఆది మహాలక్ష్మి అమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు, గంగానమ్మ ఈ అందరూ కూడా ఈ దేవాలయంలోనే కొలువుదీరారు. మనకి దీన్ని ఎదుర్కొంటా ఒక రావి చెట్టు ఉంటుందండి. రావి చెట్టును ముందుగా మనం దర్శించుకుని తర్వాత లోపల మేడల్లో ఉన్న ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. మనకి ఎప్పుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ఉండాలని కలుగజేయాలని ఈ గంగానమ్మ అమ్మవారిని తెలుసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ మనకు వచ్చేది ఇది తంగెళ్లమూడి అమ్మవారండి. ఈ అమ్మవారిని కూడా 3 మేడలు ఏర్పాటు చేశారు. ఒక్కొక్క మేడలో ఆది మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకానమ్మ, గంగానమ్మ, పోతురాజు బాబులు. వీళ్ళని కూడా చాలా సుందరంగా తయారు చేశారండి. మేడలు చాలా బాగుంది. ఇక్కడ కూడా అమ్మవార్లు నగ సంచారం చేస్తున్నారు. అలాగే మేడల్లో కూర్చోపెడుతున్నారు. అమ్మవారి దర్శన భాగ్యానంతరం కూడా ప్రతి ఒక్కరు కూడా సారి సమర్పణ సమర్పించుకుంటున్నారు. ఇక్కడ చేసే కూడా చాలా అందమైన అలంకరణలతో చేశారండి. ఈ అమ్మవారిని కూడా మీరు దర్శించుకోవాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలను కలుగజేయాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ మనకు వచ్చేది ఏడో వీధి అమ్మవారండి, పవర్పేట అమ్మవారు. ఇక్కడ పవర్పేట అమ్మవారు అనేది ఒకే మేడ ఏర్పాటు చేశారండి. ఈ మేడల్లోనే ఆది మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, గంగానమ్మ, పోతురాజు బాబులు కూడా ఇందులోనే ఏర్పాటు చేశారండి. ఇక్కడ విశేష వేషధారణలతో కూడా చాలా చాలా బాగా అంగరంగ వైభవంగా చేస్తున్నారండి. రోజు కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక అలంకారం అని, ఏదో ఒక డాన్స్ అని, కూచిపూడి డాన్స్ అని, భక్తులతో పూజలని చాలా చాలా బాగా చేస్తున్నారండి. ఇక్కడ మేడల దగ్గర అలంకారప్రాయంగా శివుని ప్రతిమ కూడా ప్రతిష్ఠించారండి. ఇక్కడ చేసే పవర్పేట జాతర అనేది చాలా బాగా జరుగుతుందండి. నల్లమారమ్మని తీసుకొచ్చారు, అలాగే కాళికామాతను తీసుకొచ్చారు, అలాగే కాళరాత్రి అమ్మవారిని కూడా తీసుకొచ్చారు. ప్రతి మేడల్లో కూడా అమ్మవారిని చక్కగా నిలబెట్టి ఎంతో బాగా చేస్తున్నారు. ప్రతి శుక్రవారం కూడా భక్తులతో కుంకుమ పూజలు చేస్తున్నారండి. ఇందులో కపిరి ముగ్గు అని ఉంటుంది. ఆ కపిరి ముగ్గు పూజ కానీ, మనకి దిష్టి దోషాలు పోగొట్టే అన్ని హోమాలు కానీ, పంబలవారి చేత కథను కానీ చాలా బాగా చేశారు. ఇక్కడ భక్తులు కూడా చాలా చాలా బాగా ఏర్పాటు వస్తూ ఉంటున్నారండి. అలాగే మనకు ఇక్కడ జరిగే జాతర సారి సమర్పణ కూడా చాలా అంగరంగ వైభవంగా ఎంతోమంది వేల మందితో ఈ సారి సమర్పణ జరుగుతుంది. విశేష వేషధారణలతో కూడా ఈ అమ్మవారిని అలంకరణ చేస్తున్నారు. ఈ పూజ పువ్వులతో కూడా మనకి మంచి అలంకారం చేశారండి. అలాగే పూలాభిషేకం చేశారు, కుంకుమార్చన చేశారు, సారి సమర్పణ చేశారు. ఇక్కడ అమ్మవారు అయితే చాలా బాగా ఏర్పాటు చేసి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ అమ్మవారిని కొలువు తీర్చారండి. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటూ ఆయురారోగ్య ఐశ్వర్యాలను కలుగజేయని కోరుకుంటూ మీరు కూడా ఈ అమ్మవారిని దర్శించుకోవాలని. ఇవి ఫ్రెండ్స్ 7 చోట్ల 7 సంవత్సరాల జాతర ప్రదేశాలు, వాటి విశేషాలు. మీరు ఇవి 7 చోట్ల అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జాతర గురించి మీకు ఇంకేమైనా తెలియజేయాలంటే నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ అమ్మవారిని దర్శించుకొని మీరు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలను కలుగజేయాలని మీరు ఎక్కడున్నా సరే ఈ వీడియో చూసి ఆ అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్.